या कुचि विवरे कृत्वा स्वयं रक्षति सर्वतः नमामि जननी देवी पराम प्रकृति रूपिने कृचेण महता देव्या धारितो हम यथोदरे ततप्रसादाद्य गदृष्टं मातुर्निच्यं नमोस्तुते वृद्धिज्ञा यानि तीर्थानि सागरादीनि सर्वतः वसन्ति यत्र మాతరం మాతృదేవోభవ ఇప్పుడు మనము ఫిబ్రవరి నెల రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో గోచార ఫలితాలు ద్వాదశ రాశి వారికి ఎలా ఉన్నాయో తెలుసుకునే చేద్దాము వృషభ రాశి వారికి ఫిబ్రవరి నెల రెండు వేల ఇరవై సంవత్సరంలో గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి అనేది తెలుసుకునే చేద్దాము ఇది కేవలము గోచార ఫలితాలే ఎక్కువ గ్రహాలు అనుకూలంగా ఉన్నాయని మీరు సంబరపడిపోవలసిన పని లేదు అలాగే ఎక్కువ గ్రహాలు ప్రతికూలంగా ఉన్నాయని చెప్పి కంగారు పడవలసినటువంటి పరిస్థితి కూడా ఏమి లేదు మీ వ్యక్తిగత జాతకాన్ని ఆధారం చేసుకునే మనకి జీవితంలో మనకు జరగపోయే జీవితం ఎట్లా ఉంటుంది అనేది ఒక డెబ్భై ఐదు శాతం అది ఇండికేట్ చేస్తుంది తెలియజేస్తుంది ఇది ఒక పది నుంచి పదిహేను నిష్ణాతులైన వారు చెబితేనే దీన్ని ఆ యొక్క వ్యక్తిగత జాతకానికి అనుసంధానం చేసి చూసుకోవాలి ఇంకా కొంత పర్సెంట్ మిగిలిపోతుంది ఇది ఒక పది అది ఒక డెబ్బై ఐదు ఎనభై ఐదు మిగతాది ఏమైంది అంటే అది బ్రహ్మగారి చేతిలోనే ఉంటుంది దానికి కూడా చాలా చక్కటి శ్లో పద్య పద్యాలు శ్లోకాలు శాస్త్రం చెప్పినటువంటివి ఉన్నాయి అది ఇప్పుడు అవసరం లేదని అనుకుంటున్నాను అందుచేత ఎంత చేసినా నూటికి నూరు పాళ్ళు ఇది ఇలాగే జరుగుతుంది అని చెప్పడానికి ఒక్క బ్రహ్మదేవుడికి మాత్రమే సాధ్యము నేను ఏది కూడా మిమ్మల్ని ఇంప్రెస్ చేయడానికి లేదు బల్ల గుద్ది చెప్తాను ఏదో స్త్రీలు వస్తారు కోట్లు వస్తాయి ఈ బడాయి కబుర్లు ఏమి ఉండవండి నా సొంత పైచం ఏమి ఉండదు నూటికి నూరు పాడు శాస్త్రం చెప్పడమే నా ధ్యేయం చెప్పాలనేదే నా ఆశ నా ఆకాంక్ష కాబట్టి మీరు వ్యక్తిగత జాతకం టైం అవి ఉన్నట్టయితే రాయించుకోండి ఎవరు దొరకకపోతే మేము కూడా రాసిస్తాము అది నోట్తో చెప్తారంటే యూజ్ లేదండి మళ్ళీ మీరు ఐదు నెలలకు ఆరు నెలలకు సంవత్సరాలకు మర్చిపోతారు మీకు చెప్పినటువంటి నేనే ఉన్నాను అనుకోండి మీరు వెళ్ళిన అరగంటకు మర్చిపోతారు ఖచ్చితంగా అనిచేత రాత పూర్వకంగా ఎవరైనా రాయిస్తే రాయచ్చు అది మీకు జీవితాంతం పెట్టుకున్నప్పటికీ కూడా చాలా ఉపయోగకరంగా ఉంటుంది ఇందులో సందేహమే లేదు సోహ ఇప్పుడు వృషభ రాశి వారికి ద్వితీయ స్థానంలో గురుసంచారం జరుగుతోంది గురువు గోచార రీత్యా ద్వితీయ స్థానంలో ఉన్నప్పుడు ధనానికి లోటు ఉండదు మంచిగా మాట్లాడతాము మనం మాట్లాడుతుంటే సమయానికి తగినట్టుగా మాట్లాడతాము మంచి అందులో మాట్లాడేగా ఒక సబ్జెక్ట్ అది కూడా ఉంటుంది అందులో ఈ మాట్లాడుతూ ఉంటారు గంటల తరబడి మాట్లాడుతూ ఉంటారు అందులో ఏం ఉండదు అసలు సబ్జెక్ట్ ఉండదు అండి మ్యాటర్ ఉండదు ఆ విధంగా మాట్లాడటం కాదు మనం మాట్లాడుతుంటే ఆ మాట్లాడే మాటలు ఇంకొంచెం ఇంకొంచెం విందామాల్పించేటట్టుగా ఉంటుంది అంత ఆ ఉపయోగకరమైనటువంటి మాట్లాడి మాట్లాడారు అలాగే ద్వితీయ స్థానంలో గురువు ఉండటం ద్వారా మీకు కుటుంబం అంత ఆహ్లాదకరంగా ఉంటుంది అలాగే కుటుంబంలో ఎవరికైనా నేత్ర సంబంధమైనటువంటి వ్యాధులు ఉన్నట్టయితే అవి కొంచెం వృషభ రాశి వారికి చతుర్థ స్థానంలో కేతుగ్రహ సంచారం జరుగుతుంది ఈ చతుర్థ స్థానంలో కేతుగ్రహ సంచారం అనేటటువంటిది గారికి సంబంధించిన ఆరోగ్య విషయంలోను మనకి తెలియజేస్తూ ఉంటుంది అలాగే విద్య భూమి గృహము వాహనము మన యొక్క ఆ స్వభావం ఇవన్నీ కూడా తెలియజేస్తూ ఉంటుంది ఈ విషయాలలో కేతుగ్రహ సంచారము అంత మంచిది కాదు ఇప్పుడు మనం చెప్పుకున్న విషయాలలో శుభ ఫలితంలో ఇవ్వజాలదు ముఖ్యంగా ఈ రియల్ ఎస్టేట్ వ్యాపారులకి అలాగే కారులు అవి షోరూమ్ పెట్టుకుంటారు చూడండి కార్లు కావచ్చు బైకులు కావచ్చు మామూలు బైక్ కావచ్చు మోటార్ బైక్ కావచ్చు ఇవి కొత్తవి కానివ్వండి పాతవి కానివ్వండి కొన్ని పాతవి కొన్ని రిపేర్ చేసుకుని రమ్ముకునే వాళ్ళు ఉంటారు వీళ్ళకి మాత్రం అనుకూలమైన ఫలితంలో ఈ కేతు గ్రహం నాలుగో స్థానంలో ఉండి అనుకూలమైన ఫలితంలోనే ఇవ్వజాలదు ఇకపోతే తొమ్మిదవ స్థానంలో అయినటువంటి వృషభ రాశికి అయినటువంటి మకరంలో శుక్రగ్రహ సంచారం ఐదు రోజులు జరుగుతుందండి ఈ శుక్రగ్రహ సంచారము భాగ్యస్థానంలో చాలా శుభ ఫలితములను ఇస్తుంది భాగ్యస్థానం కాబట్టి అక్కడ తండ్రి గారి ఆరోగ్యం కానివ్వండి దాన ధర్మాలు కానివ్వండి గుడికి వెళ్ళటం కానివ్వండి ఒక దైవ దర్శనం చేసుకోనివ్వండి అట్లాగే దేవుని యొక్క కృప మన మీద కలిగేటట్టుగా చాలా చక్కటి ఫలితాలన్నీ కూడా శుక్ర భగవానుడు తొమ్మిదో స్థానంలో ఉన్న ఐదు రోజులు ఇస్తున్నాడు తదుపరి ఈ భగవానుడు పదో స్థానం అయినటువంటి కుంభరాశిలో ప్రవేశిస్తూ ఉన్నారు ఈ కుంభరాశిలో ఇరవై మూడు రోజులు అంటే మనకి ఇరవై ఎనిమిది రోజులు ఈ నెల కాబట్టి ఒక ఇరవై మూడు రోజులు మాత్రం మళ్ళీ కుంభంలో సంచారం చేస్తున్నారు అక్కడ కూడా చాలా చక్కటి ఫలితాలు దశమ స్థానం కాబట్టి వృత్తి వ్యాపారాలలో చాలా మీకు అనుకూలం అంటే శుక్రుడు మొత్తం మీద నెలంతా కూడా మీకు అనుకూలమే కాబట్టి షేర్ మార్కెట్లో పెట్టుబడి పెట్టేవారికి సినిమా రంగంలో టీవీ రంగంలో ఉన్నటువంటి వారికి కూడా అనుకూలమైన ఫలితములను ఇస్తారు భగవానుడు కూడా తదుపరి రవి యొక్క సంచారం తీసుకున్నట్టయితే పదమూడో తారీఖు వరకు ఫిబ్రవరి పదమూడు వరకు నవమస్థానంలో సంచారం చేస్తూ ఉన్నారు అక్కడ ఈ పదమూడు రోజులు భాగ్యస్థానంలో ఉన్న పదమూడు రోజులు తండ్రి గారి ఆరోగ్య విషయంలో కొంచెం ఇబ్బంది పెట్టడము అలాగే అదే గుళ్ళు గోపురాలకి వెళ్ళాలనుకున్న దేవుడి మీద భక్తి నిలబడకపోవటం వెళ్ళలేకపోవటము ఇట్లాంటి ఇబ్బందులన్నీ మనకి ఇక్కడ మకరంలో ఉన్న పదమూడు రోజులు తదుపరి కుంభంలో ప్రవేశిస్తూ ఉన్నారు దశమ స్థానంలో దశమ స్థానంలో మాత్రం రవి భగవానుడు వృత్తిపరమైన చాలా చక్కటి ఫలితాలు ఇస్తూ ఉంటారు ఉద్యోగార్థులు అంటే ఉద్యోగం కోసం ప్రయత్నం ఎవరైతే చేస్తూ ఉంటారో వాళ్ళకు తప్పకుండా ఉద్యోగం వచ్చేటటువంటి పరిస్థితి మనకి కనిపిస్తుంది కనిపిస్తూ ఉంది ఖచ్చితంగా దశమ స్థానంలో సూర్య భగవానుడు ఏదో మరి ప్రైవేట్ జాబ్ అయితే ప్రైవేట్ జాబ్ మీ క్వాలిఫికేషన్ తగినది కావచ్చు గవర్నమెంట్ది కావచ్చు ఏదో లేకపోతే వృత్తి ఏదో సొంతంగా వ్యాపారం చేస్తుందాం అనుకుంటున్నారు అనుకుందాం దాని అది కూడా కొన్నాళ్ళుగా వాయిదా నెల పడుతూ వస్తుంది అది కూడా మనకి విజయవంతంగా పూర్తి చేస్తాడు ఈ మిగతా రవి భగవాడు పదిహేను రోజులు కూడా చాలా చక్కటి ఫలితాలు ఇవ్వబోతున్నారు దశమ స్థానంలో అంటే పాక్షికంగా మీకు సగం పైన అనుకూలంగానే రవి ఉన్నారు అలాగే కుజుడు కనుక తీసుకున్నట్టేది తొమ్మిదవ స్థానంలో ఇరవై మూడు రోజుల పాటు ఆయన అక్కడ కుజుడు ఉన్నారు ఆ తదుపరి దశమ స్థానం అయినటువంటి కుంభంలో ఐదు రోజుల పాటు సంచారం చేస్తుంది ఈ కుజుని యొక్క సంచారము భాగ్యస్థానంలో ఇరవై మూడు రోజులు కాని దశమ స్థానంలో ఉన్నటువంటి ఐదు రోజులు కానీ మీకు అనుకూలమైన ఫలితములను వృషభ రాశి వారికి ఈయజాలడు తద్వారా ఏమవుతుంది అంటే తొమ్మిదో స్థానంలో ఉన్నప్పుడు తండ్రి గారి ఆరోగ్యం గుళ్ళు గోబ్రా తిరగటం భక్తి నిలబడకపోవటం కొన్ని మధ్య మధ్యలో ఆ మనిషికి ఊగులాట ఎక్కువ కదండి దేవుడు గురించి అనే విషయాల్లో చాలా ఊగులాట ఎక్కువ ఉంటూ ఉంటుంది కొన్ని అప్పుడప్పుడు నాస్తికుని ఉన్నాడు అన్నట్టుగా లోపల నుంచి పైకి చూస్తూ ఉంటాడు ఇటువంటి పరిస్థితులన్నీ నవ స్థానంలో ఉన్నప్పుడు దశమ స్థానంలోకి వచ్చాక కుజుడు అక్కడ కూడా గోచార రీత్యా వృత్తిపరమైన ఉద్యోగపరమైన ఇబ్బందులన్నీ కలగజేస్తూ ఉంటాడు ఇక బుధుని యొక్క సంచారం తీసుకున్నట్టయితే మూడు రోజుల పాటు భాగ్యస్థానంలోను తదుపరి ఆ మూడు రోజులు భాగ్యస్థానంలో ఉన్నప్పుడు ఆయన కూడా మంచి ఫలితంలో ఏమి పడండి శుభ ఫలితాలు అయితే మిగతా ఇరవై ఐదు రోజులు కూడా మీకు దశమ స్థానంలో ఉన్నారు కాబట్టి ఆయన వృత్తిపరమైనటువంటి అభివృద్ధి తప్పకుండా కనబడుతుంది వృత్తిలో అభివృద్ధి కనబడినప్పుడు ఆర్థికంగా కూడా లాభపడే అవకాశం ఉంటుంది అదే మనం గవర్నమెంట్ ఉద్యోగం అనుకోండి వాడికి ఏముంటుంది అంటే ఎవరిని మనం చెప్పుకోకూడదు ఇక్కడ మళ్ళీ లేనిపో కాంట్రవర్సీలో పెడతాము అలాగే లేదా ప్రమోషన్ రావచ్చు లేదా పెండింగ్ లో ఉన్నటువంటి లేవో రావచ్చు మెడికల్ బిల్లు ఎప్పుడో పెట్టారు అది శాంక్షన్ రావచ్చు ఈ విధంగా అనేక రకాలు భగవంతుడు మనకి సహాయపడాలన్నా మనోహ ఊహ ఏదో రకంగా సహాయపడతారు అలాగే భగవంతుడు మనం పరీక్షించాలనుకున్నా అది మన ఊహ కన్నదు ఏదో రకంగా ఏదో రకంగా ఇబ్బంది పెడుతుంది పెట్ట గలడు పెట్ట సమర్థుడు ఇంకా ఆయనకు అడ్డే ఉంటుందండి ఆ విధమైనటువంటి ఫలితాలని కాబట్టి ఈ బుధుడు యొక్క సంచారం దశమ స్థానంలో చాలా చక్కటి ఫలితాలని ఇవ్వబోతు ఉన్నది ఇకపోతే దశమ స్థానంలోనే మీకు రాహుగ్రహ సంచారం కూడా జరుగుతోందండి రాహుగ్రహించడం మాత్రం దశమ స్థానంలో శుభ ఫలితములను ఇవ్వజాలడు వృత్తిపరమైన అడ్డంకులన్నీ ఏర్పడుతూ ఉంటాయి సడన్ గా ఒక్కొక్కసారి మీదకు తీసుకెళ్తాడు మళ్ళీ అక్కడి నుంచి ఎందుకు ఎందుకు మరి వ్యాపారం అంతగా జరిగిందో వాళ్ళ అర్థం కాదు మళ్ళీ కింద సడన్ గా వదిలేస్తాడు మళ్ళీ ఇది ఇప్పుడు ఎందుకు వ్యాపారం తగ్గిందో కూడా మనకి ఎంత నిష్ వ్యాపారంలో బాగా ఎంత అనుభవం ఉన్నటువంటి వ్యాపారస్తుకి కూడా అర్థం కాని పరిస్థితులన్నీ తీసుకొస్తూ ఉంటాడు రాహుగ్రహం ఈ వ్యాపారం దశమ స్థానంలో ఇకపోతే శని భగవాన్ శని భగవాన్ యొక్క సంచారం తీసుకున్నట్టయితే ఆయన ఏకాదశి స్థానంలో ఉన్నారు మీకు ఆయన చాలా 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 ఆయన చేయగలిగినంత మీకు సహాయం చేస్తారు ఆర్థికంగా కానివ్వండి అది ఏ వ్యవహారం మొదలుపెట్టిన అందులో మీరు విజయం సాధించడానికి ఆయన చాలా చక్కగా మీకు అనుకూలమైన ఫలితాలన్నీ శని భగవాన్ పోతున్నారు ఈ విధంగా ఉన్నాయి అయితే ఇక్కడ ముఖ్యంగా మొత్తంగా మనం చెప్పుకుందాం ఇక్కడ ద్వితీయ స్థానంలో ఉన్నటువంటి గురువు చాలా చక్కటి ఫలితాలు అందిస్తూ ఉన్నారు అలాగే ఇక్కడ తొమ్మిదో స్థానం పదో స్థానాల్లో ఉన్నటువంటి శుక్రభగవాను పూర్తిని ఎలా అనుకూలిస్తూ ఉన్నారు అలాగే రవి యొక్క సంచారం ఒక పదిహేను రోజుల పాటు ఆయన అనుకూలంగా ఉన్నారు ఇక బుధుని యొక్క సంచారం కనుక మనం తీసుకున్నట్టయితే ఒక మూడు రోజులు కాదు కానీ మూడు రోజులు మనకు కొంచెం ప్రత్యేక వ్యతిరేక ఫలితాలు ఇచ్చినప్పటికీ మిగతా ఇరవై ఐదు రోజులు అనుకూలమైన ఫలితాలు ఇస్తూ ఉన్నారు ఇక కుజుండి తీసుకుంటే పూర్తిగా మనకి వ్యతిరేకమైన ఫలితాలే ఇస్తూ ఉన్నారు రాహు కూడా వ్యతిరేకమైనటువంటి ఫలితాలే వృత్తిపరమైన ఆటంకాలు శని భగవాను అనుకూలం అంటే గురువు శని శుక్రుడు వీరు చాలా అనుకూలమైనటువంటి ఫలితాలన్నీ కూడా మనకి ఇవ్వబోతున్నారు అలాగే బుధుడు కూడా సగం మనకి పది రోజుల పాటు చాలా చక్కటి ఫలితాలు ఇవ్వబోతు పది రోజులు ఏంటంటే ఇరవై ఐదు రోజుల పాటు అంటే ఇంజుగా సుమారుగా నెల రోజుల పాటు ఆయన కూడా మంచి ఫలితాలు ఇవి ఇవ్వబోతున్నారు ఇంకా రవి కూడా మనకి ఒక పదిహేను రోజుల పాటు ఫోర్ట్ నైట్ అంటే ఒక సగం నెల ఆయన కూడా మంచి వెళ్తాను మొత్తం మీద వృషభ రాశి వారికి కూడా చాలా బాగుందని మనం చెప్పుకోవచ్చు ఏమైనప్పటికీ కూడా మనం ప్రతికూలమైన గ్రహాలు ఉండనే ఉంటాయి వాటికి మనం ప్రతిసారి చెప్పుకుంటున్నట్టుగానే నవగ్రహాలు చూసుకోండి అలాగే మహాశివరాత్రిని మాత్రం వదలకండి ఇది జన్మాలకు శివరాత్రి అంటూ ఉంటారు నెల నెల వస్తూ ఉంటుంది మహాశివ మహాశివరాత్రి ఇది మహాశివరాత్రి సంవత్సరానికి ఒకసారి వస్తుంది అంటే దీన్ని ఈ జన్మానికో శివరాత్రి అని ఎందుకు అన్నారు కనీసం నీ జన్మలో వంద సంవత్సరాలు పదిగా వంద వంద మహాశివరాత్రిలో వస్తాయి కానీ కనీసం ఒకటి నీ జన్మ అవుతుందని చెప్పడం కోసం జన్మానికో శివరాత్రి అన్నారు అంటే ఒకసారి చేసి ఉదయం మరి కాదండి ఇటువంటి దాన్ని మీరు ఎంత ఉపయోగించుకుంటే అంత మీది ఎంత పిండుకుంటే అంత మీది ఎంత పూజిస్తే అంత భక్తి మీది ఈ విధమైన ఫలితాలన్నీ కూడా మీకు ఆ మహా శివరాత్రి రోజు శివుని పూజించండి లే కాదండి మీ జీవితంలో నవగ్రహాలు ఇంకా ఎన్ని గ్రహాలు కానివ్వండి అనేక రకాల పీడలు ఉంటాయి జీవితంలో అవన్నీ కూడా పోవాలి అంటే మహాశివరాత్రి రోజున ఆ శివుణ్ణి ప్రార్థించండి మీకు వీలైతే ఒక్క మారేడు దళం ఆయన పెట్టి ఒక్క చెంబుడిని ఎండిపోయాడు చాలు ఆ మహానుభావుడు కరుణిక బాలశంకరుడు శంకరుడు మీకు ఏ వివరాలు అన్ని ఇచ్చేస్తాడు మీ మీరు అడగక్కర్లా మీ మనసులోనూ ఆయన తెలుసుకుని మరీ ఇస్తాడు ఇది గమనించుకోవాలి శుభములు ఈ విధమైన ఫలితాలన్నీ దాని వల్ల వస్తుంది అంటే ఈ నాలుగు శుక్ర రవి కుజ బుధ ఎంతో కొంత ఏకాదశ స్థానంలో ఉండగా యోగిస్తున్నారు ఏ స్థానంలోకి వెళ్ళి మధ్యలో వెళ్తున్నారు నెల మధ్యలో కాబట్టి వీటిని సంక్రమణం అవచ్చు తప్పేమీ లేదు ఆ సంక్రమణం జరిగిన తర్వాత అంటే సెకండ్ హాఫ్ అంతా కూడా మనకి అను ప్రతికూలమైన ఫలితాలే ఉన్నాయి ఇకపోతే రాహుగ్రహం ఇది నెల రోజుల నుంచి కూడా ఈ నెల రోజులు కూడా మొత్తం స్థానంలో ఉంటుంది అది కూడా ధన వ్యూ ధన నష్టం ఇవన్నీ కల్పిస్తుంది మొత్తంగా మనం చెప్పుకోవాలి అన్నట్టయితే ఇందులో వీరికి అనుకూలమైన ఫలితాలు పూర్తిగా అనుకూలమైన ఫలితాలు ఇచ్చేది ఒక కేతుగ్రహము ఒక శుక్ర గ్రహము మిగతావి రవి ఈ కుజ బుధ ఇవన్నీ కొద్ది కొద్ది రోజులు మాత్రం మనకి ఏకాదశంలో పరితరిస్తుంది పూర్తిగా నెలకు నెల ఇచ్చే పెద్ద గ్రహాలు తీసుకున్నట్టయితే శని కేతు రెండు గ్రహాలు మాత్రం సుఫలితలుస్తున్నాయి కాబట్టి ఏం కంగారు పడకండి దీనికి ఏం కంగారు పడాల్సిన పని లేదు గోచారం ఇది దీని మన జీవితం మీద దీని ప్రభావమే పది నుంచి పదిహేను అదే నిష్ణాతారు చెప్తే కథ చెప్పేదే అది కూడా ఎంతవరకు మరి దేవుడిగా తెలియాలి అని చేత మనం వ్యక్తిగత జాతకమే ప్రధానం దాన్ని బేస్ చేసుకుని దీన్ని దీన్ని అనుసంధానం చేసుకోవాలి అది మనకి ఇంచుమించుగా డెబ్బై పర్సెంట్ వరకు దాన్ని మనకి సూచిస్తుంది మన జీవితం ఏ విధంగా వెళ్తుంది ఏ ఆపద రాకపోతుంది ఏ సుఖం రాబోతుంది యోగిస్తుందా యోగించదా అన్నీ కూడా మనకు తెలియజేసేది వ్యక్తిగత జాతకం అది మాత్రం రాయించుకోండి చెప్పించుకోవద్దండి ఎవరైనా చెప్తారంటే వద్దని చెప్పేసి రాయించుకోండి పుస్తకం మీద అది మీరు చాలా కాలం పది సంవత్సరాలు రెండు సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు కూడా పెట్టుకోవచ్చు నిష్ణాత గారు వారు రాసిందాన్ని జరుగుతాయి అంతే నోటితో చెప్తాను ఏంటి మీరు రెండు నెలలకో మూడు నెలలకో మీరు మర్చిపోతారు మీరు వెళ్ళిన పది నిమిషాల లోపల నేను మర్చిపోతాను నేనైతే నేనే కానీ ఎవరైనా సరే మరి ఎవరో వస్తుంటారో అది చెప్పాలి కదా ఇది పెట్టుకుని కూర్చుంటే అవుతుందండి మరి అంచేత డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్ ప్లేస్ ఆఫ్ బర్త్ అన్నీ ఉన్నప్పుడు జాతకం రాయించి పెట్టుకోండి దాన్ని శుభ్రంగా బైండింగ్ చేసి పెట్టుకోండి మీకు ఎంతకాలం కావాలంటే అంతకాలం దాన్ని పాడు చేసుకోకుండా జాగ్రత్తగా ఒక డాక్యుమెంట్ ఇంటి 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 ఖాలు ఎలా జాగ్రత్త పెట్టుకుంటారు స్థలం జాగ్రత్త కజతాలు ఎలా జాగ్రత్త పెట్టుకుంటారు అట్లాగే దీన్ని కూడా పెట్టుకోండి అది చాలా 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 ఇంకంతకంటే చెప్పడానికి ఏం లేదు చాలా ఉపయోగకారు రేపు మర్నాడు రాసినవాడు ఉండకపోవచ్చు మరో నేను మరో పడితే మీదకి వెళ్ళావు కరెక్ట్గా రాసిన బ్రహ్మాండంగా ఉంది ఇది ఎలా జరుగుతుంది వేరే చెప్పేశాడు సరిగా రాసిందని సరిగా సరిగా రాసిందని మరో సరి అని చెప్పి తెలుసుకున్న వారు ఈజీగా చెప్పగలక నాకు ఏమైనా ਨੋ ਓਮ ਨਮਾ ਸ਼ਿਵਾ ਆਂਗਰਾ ਦਾ ਨਾਗੁਰਾਜ ਰਾਜਨੜ ਕਿਰਾਜ ਚਦਕਲੂਰ ਕੇ ਤੇਨ ਤੇ ਮੇਰੀ ਯਾਤਰਾ ਕਰਕੇ ਬੈਠ ਕੇ ਆਏਗੇ ਹੋਰ ਜਿਕੇ ਦੇ ਜੈਸੇ ਦੇ ਹੁੰਦਾ ਨਹੀਂ ਇਹੋ ਕਾਲਾ ਸ਼ਾਪ ਵਿਵਹਾਰ ਸੋਭਾ